Bigg Boss 9 wild card ఎంట్రీకి టైం వచ్చేసింది. ప్రతి సీజన్లానే ఈ సీజన్ మొదలైన 5 వారాల్లో వైల్డ్ కార్డ్గా కొందరు కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. గత 2 సీజన్లుగా బిగ్ బాస్ సెకండ్ వర్షన్ అంటూ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సీజన్ 9లో కూడా ఈ వారం 2.0 కూడా ఈ వీకెండ్ మొదలవుతుంది. ఈ క్రమంలో సీజన్ 9లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా రెడీ అయ్యారు. ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఆరుగురు హౌస్లోకి వస్తారని టాక్. ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ మరింత వైల్డ్గా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ముందుగా ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా మరో సీరియల్ యాక్టర్ అయేషా వస్తుందని తెలుస్తోంది. తమిళ, తెలుగు భాషల్లో సీరియల్ యాక్టర్గా అయేషా మంచి పాపులారిటీ తెచ్చుకుంది. స్టార్ మా సీరియల్స్లో ఆమె నటిస్తోంది. ఈ మధ్య కొన్ని స్టార్ మా ఈవెంట్స్లో కూడా ఆయేషా కనిపిస్తోంది. తమిళ్లో కూడా పార్టిసిపేట్ చేశారు. Ayesha Bigg Boss season 6 తమిళ్లో కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ సీజన్లో దాదాపు ఆమె 9 వారాల దాకా ఉన్నారని తెలుస్తుంది. నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులో వైల్డ్ కార్డ్గా ఆర్టిస్ట్ శ్రీనివాస్ సాయి సెలెక్ట్ అయ్యాడట. గోల్కొండ హై స్కూల్ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన శ్రీనివాస్ సాయి కొన్ని సినిమాల్లో హీరో ఫ్రెండ్ రోల్స్ చేస్తున్నాడు. ఇక నెక్స్ట్ మరో సీరియల్ యాక్టర్ గౌరవ్ గుప్తా కూడా ఈ సీజన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వస్తున్నాడట. అతను గీతా ఎల్ఎల్బి సీరియల్లో నటించాడు. ఆ తర్వాత మరో వైల్డ్ కార్డ్గా నిఖిల్ నాయర్ కూడా హౌస్లోకి వస్తున్నాడని తెలుస్తోంది. అతను కూడా పలుకే బంగారం ఆయనే సీరియల్ ద్వారా పాపులర్ అయ్యాడు. ఇక వీరితో పాటు సోషల్ మీడియాలో మోస్ట్ కాంట్రవర్షియల్ అయిన అలేఖ్య పికిల్స్ రమ్య కూడా సీజన్ 9లో వైల్డ్ కార్డ్గా వస్తున్నట్టు తెలుస్తోంది. అసలైతే ఆమెను ఈ సీజన్ మొదట్లోనే తీసుకొస్తారన్న టాక్ వచ్చింది. కానీ రమ్య తన వైల్డ్ కార్డ్గా వస్తానని చాయిస్ని ఎంపిక చేసుకుందని తెలుస్తోంది. ఇక నెక్స్ట్ ఇదే లిస్ట్లో దివ్వెల మాధురి కూడా ఉన్నారు. ఆమె కూడా బిగ్ బాస్ సీజన్ 9లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వస్తున్నారని తెలుస్తోంది. సో ఈ సీజన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కూడా డిఫరెంట్ కంటెస్టెంట్స్ వస్తున్నారు. తప్పకుండా వీళ్ళు హౌస్లోకి వెళ్ళిన తర్వాత హౌస్లో ఆల్రెడీ ఉన్న కంటెస్టెంట్స్ ఆట కూడా మారే ఛాన్స్ ఉందని చెప్పవచ్చు.